Manchu Mohan Babu versus Manoj. ఈ గొడవలో మొదటి నుంచి వినిపిస్తున్న పేరు వినయ్ మహేశ్వరి. ఎవరీ వినయ్? మంచు ఫ్యామిలీకి తనకి ఏంటి సంబంధం? తండ్రి కొడుకుల ఆస్తుల వివాదంలోకి వినయ్ ఎందుకొచ్చాడు? మంచువారి కుటుంబ వివాదం ఇప్పుడు వీధెక్కింది. తండ్రి కొడుకుల మధ్య ఆస్తుల వివాదం నడుస్తోంది అంటూ హడావిడి జరుగుతోంది. ఆ ఒకరిపై మరొకరు పోలీసులకి ఫిర్యాదులు చేసుకున్నారు. mohan babu ఇచ్చిన కంప్లైంట్ బయటకు వచ్చిన తర్వాత మనోజ్ సోషల్ మీడియా వేదికగా ఓ లెటర్ రిలీజ్ చేసేశారు. అందులో వినయ్ మహేశ్వరి పేరు ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఇంతకీ ఎవరి వినయ్, మంచు కుటుంబానికి ఏంటి సంబంధం అనే డిస్కషన్ జరుగుతోంది. వినయ్ ప్రస్తుతం mohan babu యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో పనిచేస్తున్నాడు. అయితే mohan babu యూనివర్సిటీలో విద్యార్థులకు, అక్కడ వ్యాపారాలు చేసుకునే స్థానికులకు తాను మద్దతు ఇచ్చానని, అప్పటి నుంచి విష్ణు వినయ్ కలిసి తనని టార్గెట్ చేశారు అన్నది మనోజ్ ఆరోపణ. వాళ్ళిద్దరూ పాల్పడిన అక్రమాలకి సంబంధించి తన దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని, సంబంధిత అధికారుల ముందు వాటిని బయట పెడతానని మనోజ్ లెటర్లో రాసుకొచ్చాడు. mohan babu యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియామకం కాకముందు Vinay Maheshwari Sakshi media group executive director, సీఈఓగా పనిచేశారు. Hindi news paper Dainik Bhaskar executive management బోర్డులోనూ వినయ్ ఓ member. Mohan Babu ఫ్యామిలీకి చెందిన New York academy, Sri Vidyanikethan international school సంస్థల సీఈఓగా కూడా వినయ్ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విష్ణు భార్య వెరోనికా సోదరవుతుంది. అలా భార్య తరపు వ్యక్తులకి తన విద్యా సంస్థల్లో కీలక బాధ్యతలు విష్ణు అప్పగించాడు అని టాక్. ప్రస్తుతం జరుగుతున్న రచ్చ నిన్నో మొన్నో మొదలైంది కాదు. ఎప్పటి నుంచో విష్ణు మనోజ్ మధ్య మాటలు లేవని, ఇద్దరికి వారధిగా వినయ్ పనిచేస్తున్నారు అని టాక్. వాస్తవానికి మంచువారి విద్యా సంస్థల్లో వినయ్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయి అని మనోజ్ సన్నిహితులు ఆరోపిస్తున్నారు. లేటెస్ట్ గొడవ సమయంలోనూ మనోజ్పై వినయ్ చేయి చేసుకున్నాడని, ఆ తర్వాత జరిగిన తోపులాటలో మనోజ్ గాయపడ్డాడు అని తెలుస్తోంది. నేరుగా mohan babu తన కొడుకు మనోజ్ కోడలు మౌనికరించి ప్రాణహాని ఉందని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో వివాదం మరింత ముదిరింది. తండ్రి నేరుగా తనపై కంప్లైంట్ ఇవ్వడంతో మనోజ్ సోషల్ మీడియా వేదికగా లెటర్ రిలీజ్ చేశాడు. తనకి న్యాయం చేయాలంటూ నేరుగా ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలని అడ్రస్ చేస్తూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టాడు. తాను ఎన్నో త్యాగాలు చేసినప్పటికీ తండ్రి కేవలం విష్ణుకి సపోర్ట్ చేస్తున్నాడని, ఆస్తులన్నీ విష్ణు దుర్వినియోగం చేస్తున్నాడని రాసుకొచ్చారు. దీనిపై స్పందించిన విష్ణు తమ ఫ్యామిలీ ఈ చిన్న వివాదాన్ని దయచేసి పెద్దది చెయ్యొద్దు అన్నాడు. త్వరలోనే కుటుంబంలో సమస్యలు పరిష్కారం అవుతాయన్నాడు. ఏం జరుగుతుందో చూడాలి.
సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? దాడి జరిగిందా లేదా? ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇప్పటికే ఒక వైద్యుడి దగ్గర చికిత్స అనంతరం బయటకు తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.